మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠీ తిథిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. ఈ నెల డిసెంబర్ ఏడవ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారో అలాంటి వారికి అష్ట ఐశ్వర్యాలు వరించడంతో పాటు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యతో బాధపడేవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి డిసెంబర్ ఏడు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. మనకి అప్పుల సమస్యలు ఉన్నా వెంటనే అవి తీరిపోవాలన్నా, మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్నా, మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు పోవాలన్నా, అష్టమ శని దోషాలు తొలగిపోవాలన్నా కానీ, మీ భర్త సంపాదన విపరీతంగా పెరగాలన్నా కానీ ఖచ్చితంగా మనము సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే గట్టెక్కిపోతాయి మనకి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని విశేషంగా పూజిస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ పూజను చేయాలనుకుంటే సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటాన్ని తెచ్చుకోండి. స్వామివారి చిత్రపటం అందుబాటులో లేని వాళ్ళు పసుపుతో గౌరీదేవిలాగా తయారు చేసుకొని సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావించి ఆ పసుపునే సుబ్రహ్మణ్యుడిగా పూజించవచ్చు. ఈ షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించండి. ముందుగా సుబ్రహ్మణ్య స్వామి పటానికి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగులో ఉండే పూలతో అలంకరించుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ఇష్టమైన రంగు ఎరుపు రంగు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ పూజ చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా మందార పూలతో స్వామివారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి తొలగిపోతాయి కూడా. పూజ ప్రారంభించే ముందు అక్షంతలను తయారు చేసుకోవాలి. సాధారణంగా మనము పసుపు అక్షంతలను తయారు చేస్తాము. అయితే సుబ్రహ్మణ్య స్వామి పూజలో మాత్రం ఎరుపు రంగు అక్షంతలను తయారు చేసుకోవాలి. బియ్యంలో కొంచెం కుంకుమ అలాగే కొబ్బరి నూనె కలిపి ఎరుపు రంగు అక్షంతలను తయారు చేసి మీ పూజా గదిలో పెట్టుకోండి. తర్వాత ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదను తయారు చేసుకోండి. ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె పోసి లేదా ఆవు నెయ్యి కానీ పోసి సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేసుకోవాలి. స్వామివారి పూజలో నైవేద్యంగా చిలిమిడి, వడపప్పు, దానిమ్మ పండ్లు, పచ్చిపాలు, అరటిపండు, బెల్లం ఇలా ఏవైనా సరే రెండు రకాల నైవేద్యాలు స్వామివారికి నివేదించాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు దానిమ్మ పండు నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి ధనాదాయం బాగా పెరుగుతుంది. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ పూజ చేయండి. చివరిగా సుబ్రహ్మణ్య స్వామికి హారతి కర్పూరం ఇచ్చి నమస్కారం చేసుకొని తలపైన అక్షంతలు వేసుకొని మూడు ప్రదక్షిణలు చేసుకోండి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఒక గ్లాసు ఒక గాజు గ్లాసును నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య దిక్కులో పెట్టుకోండి. మీ ఇంటికి బాగా డబ్బు చేరుతుంది. ఇంట్లో ఖర్చులు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఉత్తర దిశను కుబేరుడి దిశగా మనం భావిస్తాం. కుబేరుడు సంపదలు కాబట్టి షష్ఠీ రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. త్వరలో మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. షష్ఠీ రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేసి సుబ్రహ్మణ్య స్వామి దర్శించుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని సర్పంగా ఆరాధిస్తూ ఉంటాము. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆలయానికి వెళ్ళలేని వారు పుట్ట వద్దకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమలేసి పుట్టలో కొంచెం ఆవు పాలు పోసి ఐదు ప్రదక్షిణలు చేసి పుట్టకు నమస్కారం చేసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున విశేషంగా జంట నాగులను పూజిస్తాము. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున జంట నాగులకు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. షష్ఠీ రోజున జంట నాగులను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ షష్ఠీ రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే శరవణ భవ. ఈ ఆరు అక్షరాల మంత్రాన్ని మూడు సార్లు జపించండి. వీలైతే రోజు పలుకుతూ ఉండండి. స్వామివారి అనుగ్రహం వలన కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివితే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా నడుము నొప్పి సమస్యలు, కీళ్ళ నొప్పి సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ షష్ఠి రోజున ముఖ్యంగా స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే షష్ఠి రోజున ఎవరైనా పేదవారికి పెరుగు దానం చేస్తే మీ ఆయుష్ పెరుగుతుంది. బియ్యం దానం చేస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ షష్ఠి నాడు సుబ్రహ్మణ్యుని ఆలయాల్లో జరిగే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని కళ్ళారా చూస్తే మన జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామిని జన్మకథను విన్నా స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు కూడా కలుగుతాయి.